హోటల్ కు వెళ్తే పేటీఎం, షాపింగ్ కు వెళ్తే పేటీఎం, ఆఖరికి కూరగాయల మార్కెట్కు వెళ్తే పేటీఎం, చివరకు ఎవరికైనా డబ్బులు ఇవ్వాల్సి వచ్చినా పేటీఎం. రెండు వేల పదహారులో ఎప్పుడైతే పెద్ద నోట్ల రద్దు ప్రకటన వెలువడిందో అప్పటి నుంచి దీని దశ తిరిగింది. అందరి నోళ్లలో నానింది, అందరి మొబైల్స్ లో చేరింది. క్రమంగా ట్రాన్సాక్షన్స్ పెరిగాయి. కానీ ఏం లాభం, పెరుగుట విరుగుట కొరకే అన్న పాత మాటను నిజం చేసిందా అని దీని కథ విన్నా ఎవరికైనా అనిపిస్తుంది. నిజానికి ఇలాంటి పెద్ద సంస్థకు ఈ పరిస్థితి వస్తుందని ఎవరు ఊహించరు. రెండు వేల ఇరవై ఒకటిలో RBI హెచ్చరించినప్పుడే జాగ్రత్త పడుంటే సీన్ ఇక్కడి వరకు వచ్చేది కాదు. మరిప్పుడు పరిస్థితి చేదాటిపోయిందా? హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు ఈ వీడియోలో ఫిబ్రవరి ఇరవై తొమ్మిది తర్వాత పేటీఎం పనిచేస్తుందా లేదా, పేటీఎం పరిస్థితి ఏమిటి, ఇంతకీ పేటీఎంలకు ఇలాంటి పరిస్థితి రావడానికి కారణం ఏమిటి, దీనికి బాధ్యులెవరు, ఈ సవాలును పేటీఎం ఎలా స్వీకరిస్తుంది, మళ్ళీ పూర్వ వైభవాన్ని తెచ్చుకోగలుగుతుందా అనే అనేక విషయాల గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. దేశంలో ఏ ఇద్దరు కామన్ మ్యాన్ కలుసుకున్నా ఒకరినొకరు అడిగే ప్రశ్న ఇదే. వారికి Paytm మనీ లెండరింగ్, కేవైసీ ఉల్లంఘన, Paytm వ్యాలెట్, పేమెంట్స్, బ్యాంకింగ్ మధ్య నడిచిన అక్రమ లావాదేవీలు ఇవేమీ తెలియదు. వాళ్లకు తెలిసిందల్లా ఏదైనా కొంటే పేటీఎం ద్వారా చెల్లించడమే. దానికోసం అది ఫిబ్రవరి ఇరవై తొమ్మిది తర్వాత పనిచేసిందా లేదా అన్నదే కావాలి. కానీ ఇప్పుడిది మిలియన్ డాలర్ల ప్రశ్న అయ్యింది. ఎందుకంటే పేటీఎం భవిష్యత్తు RBI నిర్ణయం మీదే ఆధారపడి ఉంది. అసలు పేటీఎంకి ఈ దుస్థితి రావడానికి కారణం ఏమిటంటే ఒకే పాన్ కార్డుతో వెయ్యికి పైగా యూపీఐ అకౌంట్లు ఉన్నట్లు RBI గుర్తించింది. ఇది ఎలా సాధ్యమవుతుంది అంటే పేటీఎం యాజమాన్యానికి తెలిసే ఇది జరుగుతుందా? ఏదో ఒకటి రెండు అకౌంట్లు ఒకే పాన్ కార్డు మీద ఉన్నాయి అంటే అర్థం చేసుకోవచ్చు. కానీ ఏకంగా వెయ్యి అకౌంట్లు ఒకే పాన్ కార్డుతో కార్యకలాపాలు నిర్వహిస్తున్నాయి అంటే మనీ లాండరింగ్ జరగడం పక్కా. RBI ఇంత తీవ్రమైన చర్య తీసుకోవడానికి కారణం లేకపోలేదు. రెండు వేల ఇరవై ఒకటిలో RBI ఆడిట్లో Paytm పేమెంట్ బ్యాంక్ ప్రైవేట్ లిమిటెడ్లో కేవైసీ విషయంలో నిబంధనలు పాటించడం లేదని గుర్తించి హెచ్చరిక చేసింది. అప్పట్లో కొన్ని దిద్దుబాటు చర్యలు తీసుకున్నా తిరిగి పాత పద్ధతిలోనే కార్యకలాపాలు నిర్వహిస్తుంది. గత ఏడాది మార్చి నెలలో Paytm Bank మీద ఆంక్షలు విధిస్తూ కొత్త కస్టమర్లను చేర్చుకోవద్దని చెప్పినా వినకుండా రిఫర్ your friend అంటూ మెసేజ్లు పంపిస్తూనే ఉంది. అంటే పేటీఎం ఖాతాదారుడు కొత్తగా ఎవరినైనా చేరిస్తే వంద రూపాయలు క్యాష్ బ్యాక్ ఆఫర్ ఇస్తుందన్నమాట. ఇక RBI తాను గుర్తించిన పేటీఎంలో జరిగిన అవకతవకాల విషయం మీద ప్రధాని కార్యాలయానికి, కేంద్ర హోంశాఖకి, కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖకి రిపోర్టు చేసింది. అయితే ఈడీ కనుక కేసు నమోదు చేసి విచారణ చేస్తే మరిన్ని అవకతవకలు బయటపడే అవకాశం ఉంది. ఇప్పటికే Paytm వ్యాలెట్ ద్వారా కోట్లాది రూపాయల లావాదేవీలు జరిగినట్లు గుర్తించింది RBI. బహుశా గత డిసెంబర్ నెలలో జరిగిన ఐదు రాష్ట్రాల ఎన్నికలలో Paytm వ్యాలెట్ ద్వారా డబ్బు పంపిణీ జరిగి ఉండవచ్చని గుర్తించింది. అసలు డిజిటల్ పేమెంట్స్ భారత్లో మొదలుపెట్టింది Paytm దశాబ్ద కాలం కిందట. మొదట్లో పెద్దగా ఎవరు పట్టించుకోలేదు. కానీ రెండు వేల పదహారులో నోట్ల రద్దు తర్వాత యూపీఐలను వాడడం మొదలుపెట్టారు. అయితే భారత్లో తన యూపీఐ యాప్ గురించి Paytm కరో అనే నినాదంతో ప్రచారం చేసిన ఫోన్పే, గూగుల్ పేలు Paytm ను వెనక్కి నెట్టేశాయి. అయితే Paytm అనేది బ్యాంకు కాబట్టి వేరే బ్యాంకుతో అనుసంధానం చేయనవసరం లేకుండా నేరుగా Paytm లోనే జమ అవుతుంది. అయితే అవసరం అనుకుంటేనే Paytm ను వేరే బ్యాంకుతో అనుసంధానం చేసుకోవచ్చు. కానీ ఫోన్పే, గూగుల్ పేలు బ్యాంకులు కావు, కానీ మన బ్యాంకుకి అనుసంధానంగా పనిచేస్తాయి. ఇక యూపీఐ లావాదేవీల విషయంలో మొదటి స్థానంలో ఫోన్పే ఉండగా రెండవ స్థానంలో గూగుల్ పే ఉంది. మూడో స్థానంలో Paytm కొనసాగుతుంది. ఇక ఫిబ్రవరి ఇరవై తొమ్మిది తర్వాత లావాదేవీలు జరుపుకోవచ్చా అంటే Paytm ద్వారా నగదు స్వీకరించవచ్చు మరియు నగదు పంపించవచ్చు. ఫిబ్రవరి ఇరవై తొమ్మిది తర్వాత Paytm Bank పనిచేయదు కాబట్టి ఏదో ఒక బ్యాంకుతో లింకు చేసుకొని వాడుకోవచ్చు. Paytm తో లింకు ఉన్న క్రెడిట్ కార్డు చెల్లింపులు చేయలేరు. Paytm ద్వారా ఫాస్టాగ్ చెల్లించలేరు. Paytm వ్యాలెట్ ద్వారా చేసే అన్ని లావాదేవీలు జరగవు. Paytm బ్యాంకులో డిపాజిట్ చేయలేరు. ఏవైనా డిపాజిట్లు ఉంటే వాటిని ప్రభుత్వ రంగ బ్యాంకుకి ట్రాన్స్ఫర్ చేస్తారు. Paytm ద్వారా గోల్డ్ లోన్ తీసుకోలేరు. ఇక వ్యాపార సంస్థలు నిర్వహించే Paytm లావాదేవీలు యథావిధిగా కొనసాగుతాయి. కానీ RBI పూర్తి స్థాయి నిషేధం విధిస్తే మాత్రం ఆ అకౌంట్లను కూడా వేరే బ్యాంకుతో అనుసంధానం చేస్తారు. ప్రస్తుతానికి పనిచేస్తాయి. మీ వ్యక్తిగత Paytm అకౌంట్లో కనుక డబ్బులు ఉంటే వాటిని ఈ నెల ఇరవై తొమ్మిది లోపు వాడుకోవాలి, లేదా వేరే బ్యాంకుకి ట్రాన్స్ఫర్ చేసుకోవడం మంచిది. సో ఇది ఫ్రెండ్స్, ఇక మీలో ఎంతమంది Paytm యాప్ యూస్ చేస్తున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.